వెనకపోతే మోనోగ్రామ్ వస్తుంది.
ఇట్లా పెట్టండి అందరు కోసం.
ఇంకా వెయ్యి మంది విద్యార్థులు అవుతారు. దయచేసి మీరందరూ కూడా పాఠశాల కళాశాల ఒకటే ప్రెమిసెస్లో ఉండకుండా దానికి ఏమైనా ప్లాన్ చేస్తారేమో ఆలోచించాల్సిందిగా వేదిక ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తూ, ఇప్పుడు మన ప్రేరణ పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ప్రత్యేకించి ప్రేరణ చేయడానికి, అంటే మోటివేషన్ చేయడానికి, మిమ్మల్ని ఎంకరేజ్మెంట్ చేయడానికి మరి స్థానిక శాసనసభ్యులు.
నా పేరు వాణి, నేను పదవ తరగతి చదువుతున్నాను. ఈరోజు ప్రేరణ కార్యక్రమాన్ని నిర్వహించిన జనగామ నియోజకవర్గ శ్రీ గౌరవనీయులైన శ్రీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. ఎందుకంటే ఇట్లాంటి మాకు ఒక ప్రేరణ అంటే ఇన్స్పిరేషనల్గా ఇట్లాంటి హెల్ప్ చేయడం వల్ల వాటి అంటే పెన్స్ని ప్యాడ్స్ని కొనుక్కోలేని వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. వాళ్ళకి ఇవి చాలా యూజ్ అవుతాయి ఎగ్జామ్స్. అంటే మేము త్వరలో టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ రాయబోతున్నాం కాబట్టి వాళ్ళకు ఒక మంచి ఒక స్థాయికి ఎదగాలి. మేము ఎమ్మెల్యే గారైన పల్లా రాజేశ్వర రెడ్డి గారిని మేము ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకొని మేము కూడా ఒక ఉన్నత స్థాయికి ఎదిగి మా పాఠశాలకి మంచి పేరు తెస్తామని నేను కోరు మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెస్తాము కన్ఫర్మ్. ఈ పాఠశాలకు నేను ఒక స్థాయికి ఎదిగి మేము అందరం ఒక స్థాయికి ఎదిగి ఈ పాఠశాలకు మంచి పేరును తెచ్చి ఈ పాఠశాలకు మాకు తోచినంత సహాయం మేము చేస్తాము. టీచర్స్ అందరు కూడా అయినా మేము టీచర్స్ అందరు చాలా బాగా చెప్తారు. ఎందుకంటే చాలా ఇన్స్పిరేషనల్గా ఒక నేను కూడా ప్రైవేట్ స్కూల్ నుండే వచ్చా. నేను ఎయిత్లో జాయిన్ అయినా ఈ స్కూల్లో. సో త్రీ ఇయర్స్ అవుతుంది, టెన్త్ ఎయిత్ నైన్త్ టెన్త్. నేను ప్రైవేట్ నుండి వచ్చా, కానీ నాకు ప్రైవేట్ కంటే గవర్నమెంట్ స్కూలే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ప్రైవేట్ స్కూల్ టీచర్స్ వాళ్ళకంటే నాకు గవర్నమెంట్ టీచర్స్ చాలా బాగా చెప్పారు. వాళ్ళు చెప్పింది నేను చాలా బాగా అర్థం చేసుకున్నాను. సో వాళ్ళని మేము మా టీచర్స్ని కూడా ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకున్నాము. ఎందుకంటే ఈ వాళ్ళు కూడా ఈ పాఠశాలలో చదివిళ్ళు. వాళ్ళను మళ్ళీ మిమ్ మీరు చెప్పిన దాన్ని కూడా మిమ్మల్ని కూడా మేము ఒక ఇన్స్పిరేషనల్గా తీసుకొని సమాజానికి ఒక మంచి పేరు తెస్తామని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
Respected our H M sir and honorable guest and all my dear friends. My name is Srilekha. I am studying in tenth class.
నేను ఈ స్కూల్కి సిక్స్త్ క్లాస్లో వచ్చాను. సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ వరకు ఈ స్కూల్లో చదవడం నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నా. ఇంత గొప్ప టీచర్స్ చేత నేను వాళ్ళ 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 బోధనని నేను చాలా మంచిగా అర్థం చేసుకొని ఇక్కడ ఉన్న ఇక్కడ వచ్చిన గెస్ట్ అందరూ ఈ స్కూల్లో చదువుకొని ఈ స్కూల్కి ఒక గెస్ట్ లాగా వచ్చి ఈ స్కూల్ విద్యార్థులకి ప్రేరణ కల్పించడానికి వచ్చినారు. రేపు నేను కూడా ఈ గెస్ట్ లాగే ఈ స్కూల్లో చదువుకొని కన్ఫామ్గా ఈ స్కూల్కి వచ్చి నేను నెక్స్ట్ తర్వాత వాళ్ళకి కన్ఫామ్గా హెల్ప్ చేస్తాను. కన్ఫామ్గా నా వంతు నేను ఏ సిచ్యువే ఏ పొజిషన్లో ఉన్నా నా స్కూల్ని నేను మర్చిపోనని చాలా గ్రేట్ఫుల్గా చెప్తున్నా, గ్రేట్ఫుల్ ప్రామిస్ చేస్తున్నా నేను. మా స్కూల్లో మాత్రం చెప్పడం, చదువు, బోధన మాత్రం టీచర్స్ దగ్గర చాలా అద్భుతంగా ఉంది. మెయిన్గా మన ఎమ్మెల్యే శ్రీ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారికి మాకు ఇంత కిట్స్ మా ఎగ్జామ్స్ కోసం మేము మంచిగా రాసి మంచి జీపీఏ తెచ్చి తెలంగాణ స్టేట్స్కి తెలంగాణ స్టేట్లో ఉన్న చదువుకునే విద్యార్థులు, పదో తరగతి విద్యార్థులు మంచి జీపీఏ తెచ్చుకొని సార్కి తెలంగాణ మొత్తం మంచి పేరు తెచ్చుకొని విద్యార్థులంతా మంచి జీపీఏ తోటి ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నారు. వాళ్ళు మన కోసం ఇంత కృషి చేస్తూ వాళ్ళు మనకి కిట్ ఇవ్వడం, pads, pens, hall ticket pouch ఇవన్నీ వాళ్ళు మన కోసం, వాళ్ళు మనం మంచిగా చదువుకోవాలి అని వాళ్ళు కృషి చేస్తున్నారు. వాళ్ళు చేస్తున్న దానికి మనం హండ్రెడ్ పర్సెంట్ మన రిజల్ట్ని వాళ్ళకి మనం చూపించాలి. మనం చదువు మంచిగా చదివి మంచి జీపీఏ తెచ్చుకొని మేము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ని మేము సార్కి మేము ఇస్తామని కోరుకుంటున్నాం. మేము కన్ఫామ్గా రాని వాళ్ళైనా సరే, కనీసం పాస్ కాకుండా ఉన్న వాళ్ళకైనా మీరు ఇచ్చే ప్రోత్సాహంతో హండ్రెడ్ పర్సెంట్ మేము పాస్ అయ్యి మా రిజల్ట్ని మేము ఇస్తామని మేము కన్ఫామ్గా చెప్తున్నాం మ్యామ్. చాలామంది ప్రైవేట్ స్కూల్స్ మంచిగా ఉంటాయి మంచిగా ఉంటాయి అని ఏదో, కానీ నేను కూడా ప్రైవేట్ స్కూల్ నుంచి వచ్చిన దాన్ని. అక్కడ ఫీజు తట్టుకోలేక, మా పేరెంట్స్ అక్కడ ఫీజు కట్టలేక వచ్చిన దాన్ని. చెప్పాలంటే నేను గవర్నమెంట్ స్కూల్కి రావడానికి ఒక వన్ వీక్ నేను ఏడ్చిన, నేను గవర్నమెంట్ స్కూల్కి రాను అని. కానీ తర్వాత ఒక ఇయర్ నేను ఈ స్కూల్లో చదివిన తర్వాత ఇప్పుడు నాకు ఈ స్కూల్ నుంచి వెళ్ళిపోవడానికి ఏడుపు వస్తుంది. అంటే నేను ఎంత డీప్గా ఈ స్కూల్ టీచర్స్ తోటి కానీ ఈ స్కూల్ వాళ్ళతోటి కానీ నేను ఎంత డీప్గా కనెక్ట్ అయినో నాకు తెలుస్తుంది.
నేను వచ్చినప్పటి నుంచి మా స్కూల్కి గ్రౌండ్ లేదు. నేనైతే చాలా సార్ వాళ్ళతోటి నేను చాలా ప్రోగ్రామ్స్కి కూడా వెళ్ళిన, హైదరాబాద్కి కూడా వెళ్ళి చాలామందికి చెప్పిన, సార్ మాకు గ్రౌండ్ లేదు, మేము మెంటల్గా ఓకే మేము చేయగలుగుతాం, మా దాంట్లో మేము హండ్రెడ్ పర్సెంట్ ఇవ్వగలుగుతాం, కానీ ఫిజికల్గా కూడా మేమే కాదు చిన్నపిల్లలు ఎవరైనా ఫిజికల్గా కూడా వాళ్ళు ఉండాలి కదా, not only studies physical education కూడా వాళ్ళకు ఉండాలి కదా అంటే చూస్తాం, అది మేము చేయలేం కదా అందరు అన్నారు. కానీ చేస్తాం అని అయితే ఇప్పటివరకు ఒక్కరు అనలే. కానీ ఈ టీచర్స్ మాత్రం మేము చదువుకున్నాం కాబట్టి మేము కన్ఫామ్గా మేము ఎమ్మెల్యే గారి దగ్గరికి మేము ఈ దృష్టిని తీసుకోతాం అన్నందుకు నేనైతే చాలా హ్యాపీ ఉన్నా. నెక్స్ట్ నేను మళ్ళీ కన్ఫామ్గా చొల్లెటి యశోదారెడ్డి వాళ్ళు ఇచ్చే క్యాష్ ప్రైజ్ కోసం నేను వస్తా. అప్పుడు నేను మా టీచర్స్ని అడిగి మరి ఏమన్నారు టీచర్స్, మా మొన్న టీచర్స్ వాళ్ళు వచ్చి ఎమ్మెల్యే గారి తరపున స్కూల్ని విజిట్ చేస్తామన్నారు కదా, మరి విజిట్ చేసారా చేయలేదా అని నేను మా టీచర్స్ని అడుగుతా మ్యామ్. మీరు నాకైతే మా టీచర్స్ దగ్గర నుంచి పాజిటివ్ ఆన్సర్ రావాలని కోరుకుంటున్నా. సార్ డిసెంబర్కి వస్తా అన్నాడు, మీరు జూన్ జూలై వరకు మీరు సార్ని తీసుకొని రండి మ్యామ్ ప్లీజ్. ఇదైతే మా ఓన్లీ నా రిక్వెస్టే కాదు, హోల్ స్కూల్ మొత్తం సిక్స్త్ నుంచి టెన్త్ మా టీచర్స్ వారు అందరి రిక్వెస్ట్ కూడా. నేను వచ్చిన సిక్స్ ఇయర్స్ నుంచి నేను ఇక్కడ చదువుకున్నా కానీ ల్యాబ్కి వెళ్ళి ల్యాబ్లో యాక్టివిటీస్ చేసింది లేదు. కంప్యూటర్ ల్యాబ్లో అసలు కంప్యూటర్ ఎట్లుంటుంది, కంప్యూటర్ వర్కింగ్ కూడా మేము సరిగ్గా చూడలేదు. రూమ్స్ మాకు ఇచ్చినారు కానీ ఆ రూమ్స్ని మేము యూజ్ చేసుకోలేదు. కానీ మాకు ఆ సిచ్యువేషన్ వచ్చింది. కానీ నెక్స్ట్ మా తర్వాత వాళ్ళకి ఆఫ్టర్ పల్లా రాజేశ్వర్ రెడ్డి గారు వచ్చి విజిట్ చేసిన తర్వాత మా తర్వాత వాళ్ళకి ఆ సిచ్యువేషన్ రావద్దని నేను కోరుకుంటున్నాం మేము. సార్ తొందరగా వచ్చి మా స్కూల్ని విజిట్ చేసి ల్యాబొరేటరీలో ఎక్విప్మెంట్స్, కంప్యూటర్ ల్యాబ్లో కంప్యూటర్స్ని ఇచ్చి మాకు గ్రౌండ్ కొంచెం గ్రౌండ్ ఉన్నా మేము అడ్జస్ట్ కాలేకపోతున్నాం. ఇటు సైడ్ ఇప్పుడు ఎగ్జామ్స్ కాబట్టి రూమ్స్ కూడా లేకుండా పోయినాయి. సిక్స్త్ సెవెంత్ వాళ్ళు ఒకరు కంప్యూటర్ ల్యాబ్లో, కొంతమంది సైన్స్ ల్యాబ్లో, కొంతమంది కిచెన్లో అట్లా అడ్జస్ట్. వాళ్ళకి ఇప్పుడు ఎగ్జామ్స్ అందరికీ ఇంపార్టెంట్, ఇంకా అవి మెయిన్ ఎగ్జామ్స్, కానీ వీళ్ళు కూడా కొంచెం లాస్ అవుతున్నారు కదా మ్యామ్. సో మీరు దాన్ని కొంచెం మీ పాయింట్లో తీసుకోవాలనుకుంటున్నాం. ఇంత గొప్ప మమ్మల్ని ప్రోత్సహిస్తున్నందుకు మేము చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాం. ఇవాళ ఉండే ప్రోగ్రాంలో ఉషోదయ ఫంక్షన్ హాల్లో ఎంతో గొప్ప టీచర్స్ వచ్చి మమ్మల్ని మోటివేట్ చేయాల్సింది, అయినా మేమేం బాధపడట్లే. అంతకంటే గొప్ప మోటివేషన్ మేము మా టీచర్స్ దగ్గర నుంచి మేము రోజు తీసుకుంటూనే ఉంటాం. ఆ మోటివేషన్ మాకు దొరకలేదని బాధ అసలు మాకు మాలో అయితే ఏం లేదు. అక్కడ మేము మిస్ అయినా కానీ మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా మాకు లేదు. ఎందుకంటే మా టీచర్స్ మాకు ఏ డౌట్ ఉన్నా ఎంత లేట్ అయినా కానీ మాకు ఒకవేళ హాలిడేస్ ఉన్నా మేము వాళ్ళని టీచర్స్ దగ్గరికి వెళ్ళి మేము క్లియర్ చేసుకునేంత ఫ్రీడమ్ మాకుంది టీచర్స్ దగ్గర. మేము టీచర్స్ దగ్గర నుంచి ఆ మోటివేషన్ని మాత్రం ఎప్పుడు మిస్ కాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.